హాయ్, హలో, నమస్తే. Welcome to ANU Trends and VLOGS. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసేయండి.
హాయ్ అండి, చూస్తున్నారా బయట అయితే మనకి ఏంటంటే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. సో అయినా కూడా మనం ఏంటంటే ఇక్కడ శ్రీకృష్ణ సారీస్ నుంచి అయితే వీడియో అనేది అయితే ఆగట్లేదు. ఆల్రెడీ ఎలక్షన్స్ నిమిత్తం ఒక రోజు గ్యాప్ అయితే తీసుకున్నాం. బట్ ఈ రోజు ఏంటంటే బయట వర్షం చూసినా కదా చాలా ఎక్కువగానే పడుతుంది. సో అందుకనే మీకేంటంటే ఈ రోజు మన శ్రీకృష్ణ సారీస్ నుంచి మొత్తం కూడా ఏంటంటే డోలా సునామీ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను. ఎందుకంటే మొత్తం అంతా కలెక్షన్ కూడా ఈరోజు అన్ని డోలానే ఉంటుంది. అది కూడా చాలా కలెక్షన్ అనమాట. ఇంకొకటేనైతే కాదు, 4 పార్ట్స్కి అయితే రిలీజ్ చేస్తాం. సో వీడియో అయితే స్కిప్ చేయదు, ఇదిగో ఇట్లా అనమాట. ఫుల్ కలెక్షన్ అయితే ఉంటుంది. అంటే బయట అయితే ఆల్రెడీ వాళ్ళ కస్టమర్స్ అయితే బిజీగానే ఉన్నారు. బట్ బిజీగా ఉన్నా కూడా మనకి ఏంటంటే ఇక్కడ షాప్లో ఏంటంటే ఆన్లైన్, సో ఆన్లైన్లో కూడా కస్టమర్స్ అందరినీ కూడా గెటిన్ చేసుకోవాలి కాబట్టి సో ఆన్లైన్ కలెక్షన్ కూడా షేర్ చేస్తున్నాము. ఇలాంటి చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయండి. వీడియో అనేది ఎవరు ఎక్కడైతే మీరు స్కిప్ అవుట్ చేయకుండా చూసేసుకోండి. చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. కలెక్షన్లోకి అయితే వెళ్దాం. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సార్
మీరే చెప్పండి పేరు కూడా.
మీ దగ్గర పేర్లు రేట్లు చెప్పాలంటే కొంచెం సెట్ అవ్వట్లేదు అనమాట. నేను చెప్పే ప్రైసెస్కి పేర్లకి లైట్ వెయిట్ ఉన్నాయి, మంచి జెరీ బోర్డర్స్ వస్తున్నాయి, చూసుకోవచ్చు. ఇదిగో ఎంప్లాయీస్.
ఇది ఓన్లీ 1day offer అండి. ఇది కూడా డోలా, కాపర్ డోలా, 5.5 నుంచి 6.5 మీటర్ ఉంది.
ఓకే, డోలా సారీస్. ఆహా, ఓకే
మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు,
ఓకే,
డ్యామేజ్ అయితే ఉండదు.
ఓన్లీ మిస్ప్రింట్.
ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అది యాక్చువల్గా వచ్చి 799 రూపాయలు అమ్ముతున్నారు.
ఓకే
మన దగ్గర 1 డే ఆఫర్ పెడుతున్నాం కాబట్టి కేవలం 400 రూపాయలకి ఇస్తున్నా.
ఓకే, 400 రూపాయలేనండి. మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అది
ఓకే, బాగున్నాయండి. అసలు సగానికి సగమే అన్నమాట. ఇంకా మనకి బయట 900 ఉండేది అంటే మనకి 60 వేసుకోవచ్చు, 400కి ఇచ్చేస్తున్నారు, 450 కూడా కాదు. కలర్స్ డిజైన్స్ అయితే చూడండి చాలా బాగున్నాయి. అసలు శ్రీకృష్ణ సారీస్ కోసం అయితే నేను ఆల్రెడీ ఇద్దరు కస్టమర్స్ ఫోన్ చేశారు 2 రోజులు గ్యాప్ వచ్చేసరికి, అక్క ఏంటి వీడియో పెట్టలేదు అని. బాబు ఎలక్షన్స్, కొరియర్ కూడా లేదు, షాప్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయని చెప్పాను. సో ఇదిగో మళ్ళీ వచ్చేసింది మనకి శ్రీకృష్ణ వారి వీడియో అయితే. చూడండి ఎంత బాగున్నాయి మనకి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ దగ్గర ప్రైసెస్ బాగుంటున్నాయి, కలెక్షన్ బాగుంటుంది. అంటే మనకి 1 డే ఆఫర్ ఇచ్చినా కూడా అన్లిమిటెడ్ కొన్నిటి వరకు అయితే మనకి చక్కగా ఆప్షన్ ఉంటే మట్టుకు డెఫినెట్గా వాళ్ళైతే రీస్టాక్ అనేది చేస్తున్నారండి. సార్ ఇవన్నీ కూడా మనకి డోలానే కదా మొత్తం? ఓకే, ఈ కలెక్షన్ అంతా కూడా మనకి డోలాలోనే వస్తున్నాయి. అండ్ డిజైన్స్ కలర్ చార్ట్ కూడా అబ్జర్వ్ చేయండి, చాలా అంటే చాలా బాగున్నాయి మనకి. So light colour chart, bright colour chart అయితే వస్తుందన్నమాట. నిజంగా ఇంకో ఎల్లో రెడ్ ఉంది. ఇది చూడండి మనకి గ్రీన్ కలర్కి ఇట్లా వేవ్స్ క్రాస్ డిజైన్ కాన్సెప్ట్. అసలు జరీ బార్డర్స్ కూడా నిజంగా చాలా బాగా అయితే కనిపిస్తున్నాయి. అండ్ ప్రైస్ కూడా నిజంగా లైట్ వెయిట్ అండి. కేవలం 400 రూపాయలు మాత్రమే పడుతున్నాయండి ఏ సారీస్ అయినా. అంటే ఈ డోలా సారీస్. బాబు ఇంకొకటి చూడండి వస్తుంది మళ్ళీ
ఇది డోలాలో డిజిటల్ అండి. ఇది
డిజిటల్ డిజైన్స్. ఓకే, ఇవి ప్రైస్ అండి మనకి డిజిటల్ డిజైన్ కూడా సేమ్ ప్రైసా?
సేమ్ అదే రేట్ ఇచ్చేస్తాం.
ఓకే, సో చూసుకోండి డోలా డిజిటల్ డిజైన్ సారీస్ కూడా ఉన్నాయి, కానీ రేట్ అయితే ఒకటే. మన కలెక్షన్ మారుతుంది కానీ రేట్ మటుకు 400కి ఇచ్చేస్తున్నారు. డిజిటల్ డిజైన్ కాన్సెప్ట్ కూడా ఇది చూడండి మనకి హ్యాపీగా చిన్న చిన్న డిజైన్స్ అనమాట. ఇట్లా వి షేప్ డిజైన్ అయితే వస్తుంది. చీకు కలర్ కాంబినేషన్ అండి, బాగుంది. కొంచెం బ్రైటే ఉంది, మీకు ఇందులో లైట్ వస్తుంది. వావ్, స్నఫ్ కలర్ అండి. సో స్నఫ్ కలర్కి వచ్చేసరికి మనకి ఇట్లా ఆరెంజ్, లైట్ ఆరెంజ్లోని జరీ బార్డర్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ చూడండి ఎంత బాగుందో, టజల్స్ కూడా వస్తుంది. ఇదిగో ఇది సారీ మొత్తం చాలా డిఫరెంట్ ఉంది. ఫుల్ ఆఫ్ కలంకారీ అండి మొత్తం అయితే, విత్ జరీ బార్డర్ స్టైల్ కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి చక్కగా ఇంత మంచి బార్డర్స్ అయితే ఉన్నాయి అండి. చాలా హైలైట్ అయితే ఉందండి. చూడండి ఏది కూడా మనకి రిపీటెడ్ డిజైన్ రాలేదు ఇంతవరకు. వావ్, మంచి ఆరెంజ్ పింక్, అసలు ఆ షేడ్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో పళ్ళు పాట. అండ్ దీనికి ఫుల్ ఆఫ్ సారీ చూసుకుంటే మంచిగా హైలైట్ చేసి ఇస్తున్నారు సర్కిల్ డిజైన్లోనైతే. అండ్ వన్ మోర్ అండి, అదిగో చూసిన చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంది. మిస్ప్రింట్ అయితే నాకు ఎక్కడ కనిపించలేదు, కానీ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. సో అదే ఏ గీత వచ్చినా ప్రాబ్లం ఉండదు.
ఉందని చెప్తే మెన్షన్ చేసాం అనుకోండి ఏముండదు అది
చూడండి అసలు ఎంత హెవీ అయితే ఉందో. ఇగో పళ్ళు పాటు ఓవరాల్ సారీ ఎంత చూడండి, చాలా బాగా కనిపిస్తుందండి. సూపర్ కదా. ఏదైనా మీకు 400 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. చాలా స్పష్టంగా చక్కగా తెలుగులోనే చెప్తున్నానండి, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది, కొంచెం వినండి. ఎందుకంటే వీళ్ళు ఇచ్చేదే ప్రైజెస్ తక్కువ ప్రైస్కి, మళ్ళీ షిప్పింగ్ ఫ్రీలు అలాంటివి ఏమి ఉండవు, చూసుకోవచ్చు. అదే ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు అయితే చక్కగా షాప్కి వచ్చేసేయండి. షాప్కి వస్తే ఇదిగో అసలు కలెక్షన్ చూస్తున్నారు అల్టిమేట్. ఇంకా ఒకదానిని మించి ఒకటైతే వస్తుంది కలెక్షన్ మనకి డోలాలోని. అది చూడండి ఎంత బాగుందో, గ్రీన్కి పింక్ కలర్ బార్డర్ ఫుల్ కాంట్రాస్ట్లోని అసలు భలే ఉంది. మన పోచంపల్లి స్టైల్లో అయితే వచ్చేస్తుంది. ఇదిగో బాగుందండి అసలు ఆ బార్డర్ కూడా, నెమళ్ళు, ఆ మయూరాల డిజైన్ ఎంత బాగా కనిపిస్తుందో. ప్లెయిన్ బ్లౌజ్, చక్కగా సింపుల్గా హ్యాండ్ వర్క్ బ్లౌజ్ భలే ఉందండి. Green and pink combination. First ఎవరైతే చూస్తారో వాళ్ళు లక్ అని చెప్పుకోవచ్చు నిజంగా. ఇంత మంచి సారీస్ ఇంత తక్కువ ప్రైస్లో అంటే కేవలం శ్రీకృష్ణ సారీస్ వాళ్ళకి మాత్రమే సాధ్యమండి. అది కూడా మనకి 1 డే ఆఫర్ సేల్లోని ఇస్తున్నారు. సో హ్యాపీగా కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసేసుకోండి. అసలు మెటీరియల్ కూడా సూపర్ అండి, మంచి సాఫ్ట్ టెక్స్చర్లో అయితే వస్తుంది. అసలు ఈ బార్డర్ కానీ ఇదిగో సేమ్ ప్యాటర్నే మనకి ఇది వచ్చేసరికి మంచి బాటిల్ గ్రీన్ అయితే వస్తుంది. దీనికి రెడ్ కలర్ కాంట్రాస్ట్.
ఇది బాటిల్ జస్ట్ మిస్ప్రింట్ అంటే ఇగో ఇట్లా చూపించేస్తే దాంట్లో ఇంకేం లేదు, వస్తే వస్తుంది లేకపోతే లేదు అంతే. చూడండి అన్ని చీరలకి జస్ట్ ఒక్కటి వచ్చింది అంతే. ఇదిగో ఇది కూడా చూడండి మంచిగా ఎంత బాగుంది, యానిమల్స్తో మనకి డిజైన్, ఆ డీర్స్ డిజైన్, ఎలిఫెంట్ అలా వద్దు అనుకుంటే ఇట్లా ఫ్యాన్సీ డిజైన్స్ కూడా ఉన్నాయండి చక్కగా మనకి. బట్ ప్రతిదీ అయితే బార్డర్ చాలా అంటే చాలా హైలైట్గా అయితే ఉంది. ప్రతి సారీ కూడా చక్కగా ఈ విధంగా అయితే వేస్తున్నారు. ఒక్కొక్క చీర డిజైన్ మీరు చక్కగా చూసుకోండి, చూసి స్క్రీన్ షాట్ అనేది తీయండి. చూడండి పోచంపల్లి ప్యాటర్న్ బాగుంది, pink snow blue colour blouse and పళ్ళు పట్ చెక్స్ చాలా బాగుందండి. చెప్పాను కదా దేనికి అదే సూపర్ అనమాట. ఇంకా ఒకటి బాగుంది ఒకటి బాగాలేదని లేదు, ప్రతి చీర కూడా చాలా అంటే చాలా బాగుంది. కిలోకి మనకి ఉంటుందండి ప్రైస్ అనేది, షిప్పింగ్ ఛార్జ్ అనేది అందరికీ ఆల్రెడీ తెలుసు. ఇప్పుడు ఆన్లైన్ అనేది చాలా ఎక్కువ అవుతుంది కదా, సో మనకేంటంటే ఒక కిలో వరకు ఒక ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. ఇదిగో చూడండి యాష్ కలర్ బాగుంది కదా, యాష్ కలర్కి ఇట్లా జరీ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ ఇదిగో అసలు దేనికి ఒక దానిని మించి ఒకటి హైలైట్ అండి, చాలా బాగున్నాయి అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మనకి రత్నావళి బ్లూ కలర్ అయితే ఉంది. నెక్స్ట్ ఇంకా వన్ బై వన్ కలర్స్ అయితే చూడొచ్చు, చాలా బాగున్నాయి కలర్స్. బాగా చూడండి షేడెడ్లో వస్తుంది. ఇదిగో అసలు ఆ పళ్ళు పట్టు కానీ సారీ కానీ ఓవరాల్గా చాలా అంటే చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా వచ్చింది అనమాట. బ్లౌజ్ కూడా చూడండి డిజైనర్ కాన్సెప్ట్. ఇది కూడా 400 అయినా సార్? అదిగో ఏదైనా మీకు 400 రూపాయలు మాత్రమేనండి. మనకి డిజైన్స్ ఇవి కూడా ఇంత హెవీ హెవీగా ఉన్నా కూడా మనకి ప్రైస్ అయితే ఓవరాల్గా ఇంకొకటే ప్రైస్కి అయితే ఇస్తున్నారు. సో దేనికి అదే హైలైట్ అనమాట. కలర్స్ కానీ డిజైన్లు కానీ మీరు వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీరు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఇది చూడండి. డ్రాప్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది, దీనికి ఈ విధంగా బార్డర్ అనమాట. చాలా బాగుంది, సింపుల్ అండ్ డిగ్నిఫైడ్. డిజిటల్లోని మంచి హెవీ డిజైన్, ఎక్కడ ఓవరాల్ గ్యాప్ లేకుండా contrast red colour border, just ఇక్కడ సింపుల్ అంతే, ఇంకేం లేదు ఎక్కడ కూడా. ఇది చూడండి ఎంత బాగుందో మనకి, బా సూపర్. బార్డర్ కూడా 2 స్టెప్స్ బార్డర్లోనే వెరైటీగా వస్తుంది. అండ్ డిజైన్ కూడా చాలా డీసెంట్గా, అంటే ఒకటే ప్యాటర్న్ కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కలా అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇదిగో వావ్ సూపర్. ఇవైతే ఆల్రెడీ మనం 950 ఆ ప్రైస్కి పెట్టామండి సారీస్. బట్ ఇక్కడ ఏంటంటే ఎక్కడైనా మిస్ప్రింట్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఆ రీజన్తో కేవలం 400 రూపాయలకైతే ఇస్తున్నారు. అండ్ షిప్పింగ్ అనేది అయితే మనకి ఎక్స్ట్రా అనేది అయితే ఉంటుంది. ఇది చూడొచ్చు, ఇదిగో ఇలా మనం చూసాం కదా ఇందాక wine colour, light baby pink colour, ఇదిగో చీకు కలర్ అండి, చాలా ఫ్యాన్సీగా అయితే ఉంది ఈ సారీ. ఇగో ఇది ఇలా చూసుకోవచ్చు, మనకి మంచి థిక్ కలర్. ఇదిగో వావ్! ఎల్లోలోని ఆ digital self pattern, light light design and ఇది పళ్ళు పార్ట్. కానీ ప్రతి చీర ఓపెన్ చేయడం అంటే మళ్ళీ మడత పెట్టడం కష్టం అయిపోతుందండి అన్ని చీరలు. ఇదిగో అసలు ఎంత డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. నిజంగా ఎంప్లాయీస్కి the best collection అండి. హ్యాపీగా ఇప్పుడైతే హాలిడేస్ రన్ అయిపోతున్నాయి కాబట్టి ఇప్పుడు మీరు పర్చేస్ చేసుకుంటే స్కూల్ ఓపెన్ చేసుకున్న టైంకి మనకి బ్లౌజెస్ కూడా అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. ఇంత తక్కువ ప్రైస్లో ఉన్నాయి మనకి సారీస్ శ్రీకృష్ణ సారీస్ వాళ్ళ దగ్గర. సో హ్యాపీగా మీకు బల్క్లో కావాలి అన్నా కూడా పర్చేస్ చేసుకోవచ్చు, లేదా సింగిల్ సారీస్ మీకు ఎలా కావాలి అన్నా కూడా మనకి హోల్సేల్ are retail ఏదైనా ఒకటే ప్రైస్ అండి. చూడండి ఎంత బాగుందో. అదిగో చూసారా, ఒకదానిని మించి ఒకటి వస్తున్నాయి చీరలు అయితే. భలే ఉందండి సారీ అయితే మనకి. సో చాలా బాగుంది. గ్రే కలరు వైట్ మీద డిజైన్. నెక్స్ట్ ఇగో బాటిల్ గ్రీన్. ఇంకా చీరలు ఏంటంటే డిజైన్స్ వస్తున్న కొద్దీ వాయిస్ అనేది నాకు డౌన్ అయిపోతుంది, ఎందుకంటే ఇంకా సారీస్ అలాగ డిజైన్స్ అయితే మనకి ఓవరాల్గా అయితే వస్తూనే ఉన్నాయండి. సో చూడండి, మంచి థిక్ రెడ్కి మనకి వైట్ చక్కగా ఇట్లా డిఫరెంట్ డైమండ్స్ డిజైన్ ఇట్లా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బార్డర్ పార్ట్ జస్ట్ ఇట్లా మిస్ప్రింట్ కొంచెమే అనమాట, ఇంకెక్కడ లేదు. సో సూపర్ అండి. ఇంకా అసలు భలే భలే ఉన్నాయి సారీస్ అయితే నిజంగా మనకి మంచి ఫ్యాన్సీ ప్యాటర్న్ సారీస్ అయితే వచ్చేస్తున్నాయి. ఇదిగో డిజిటల్ డిజైన్లో వన్ మోర్ అండి. చూడండి అసలు ఎంత బాగుందో. ఇదిగో చూసారా, డిజిటల్ డిజైన్ చక్కగా బంచ్ ఆఫ్ అంటే మన గ్రీటింగ్ ఆర్కేడ్ గ్రీటింగ్ కార్డ్స్ అంటాం కదా, సో అట్లా డిజైన్ ఫ్లవర్స్ ఎలా అయితే వస్తుందో అలా ఇచ్చారు. నిజంగా చాలా బాగుంది సారీ అయితే. అండ్ ఇది కూడా మనకి మంచి నాచు గ్రీన్ మీద ఇట్లా ఇదంతా కూడా జెరీ అండి, జెరీ బార్డర్స్ అన్నమాట మొత్తం. ఇది మనకి ప్రింట్ అయితే కాదు, మంచిగా థిక్. ఇది చూడండి బాటిల్ గ్రీన్, మ్యాంగో గ్రీన్ అంటాం కదా థిక్, సో అలా అయితే వస్తుంది.
ప్రశాంతంగా నిద్రపోదాం అనుకున్నాను నేను ఎలక్షన్ అని.
అవునా?
అందరూ తెలుసు షాప్ క్లోజ్ అని.
అవును, అవలేదా?
నాకైతే కస్టమర్ మరి నిద్రపోవటం ఇలా ఫోన్ల మీద ఫోన్లే.
పోనీ మనం వీడియో పెట్టమని ముందు వీడియోస్.
షాప్ తీయండి సార్, షాప్ తీయండి అంటే యాడ చేయమంటారు షాప్ నేను.
ఓకే.
తాళాలు వేసారు బయటికి, కొత్త తీసినా లోపల ఎలా లేదు.
ఆహా!
కనీసం నిన్న 80 మంది ఫోన్లు చేశారు దగ్గర దగ్గర.
ఓకే. అయ్యో!
అలా పనుకోవడం, ఫోన్ రావడం, ఫోన్ ఇంట్లో పడేసి ఆగి బయట పెట్టి వెళ్ళిపోయింది.
ఆహా! శభాష్. ఎలాగా నిన్నైతే మ్యాక్స్ అన్నీ కూడా హాలిడే అండి. అన్నీ మనకి షాప్స్ అన్నీ కూడా నిన్న మనకి హాలిడే అనమాట. సో అందుకే మేము వీడియోస్ కూడా పోస్ట్ చేయలేదు. చెప్పండి సార్. వైష్ణవి సార్. సో చూస్తున్నారు అసలు. ఆహా, భలే ఉందండి ఇది. కలర్స్ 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 వస్తుంది సారీ. ఓకే, డిఫరెంట్గా ఉందండి. ఇదిగో ఎవరు పింక్ చేసుకుంటారో మట్టుకు ఫస్ట్ ఆ లక్ అని చెప్పచ్చు. అసలు ఈవెన్ 900 సారీస్లో కూడా ఇలాంటి సారీ అయితే నేను షేర్ చేయలేదు. సూపర్ ఉంది సారీ అయితే. వీళ్ళు ఏంటంటే ఇంకొచ్చిన బల్క్ని అలాగా చూస్తున్నారా, ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే మనకి వన్ మోర్ అలా వేస్తున్నారు చూడండి. అసలు చాలా కలెక్షన్. బట్ ఇవన్నీ కూడా మనకి ఎప్పుడు మన శ్రీకృష్ణ సారీస్ వారు 1 day offer sale అనమాట. ఇందాక మనం గ్రీన్ పిక్ చూసాము.
వన్ డే మొదలు పెట్టిందే కృష్ణ.
1 day. Okay, అవును నిజమే, 1 day offer sale. So మన వీడియోస్ అన్నీ కూడా ఇక్కడ 1 డే ఆఫర్ సేలేనండి. మొత్తం మార్కెట్లో 1 డే ఆఫర్ సేల్ అంటే అది ఏ షాప్ అంటే శ్రీకృష్ణ శారీస్ అని అందరు చెప్పచ్చు అనమాట. సో ఎందుకంటే స్టార్టింగే ఇక్కడ స్టార్ట్ అయిపోయింది మనకు ఆఫర్ అనేది. బట్ కస్టమర్స్ కూడా నిజంగా ప్రతి ఒక్కరు చాలా బాగా అయితే సపోర్ట్ చేస్తున్నారు.
ఎంతమంది ఉన్నా సరే, ఎన్ని రాష్ట్రాలు సరే ఒకే వీడియోని వదులుతారు. మన శ్రీకృష్ణలో మొదలుపెట్టింది నేనే.
అవును,
అది కూడా వన్ డేలో ఒకే రోజు 5-6 వీడియోలు వదిలింది మనదే షాప్.
అన్లిమిటెడ్ వీడియోస్. ఓకే, అవును, మరి అన్ని కలెక్షన్ తెస్తున్నారు మీరు కస్టమర్స్ కోసం, అది కూడా తక్కువ ప్రైస్లో అండి. ఎంత కలెక్షన్ తెచ్చినా మళ్ళీ అయిపోతుంది. అందుకే మనం చాలా చాలా వీడియోస్ పెడుతూనే ఉన్నాము. కొన్ని డేస్లో అయినా సరే ఆల్రెడీ మనం చాలా వీడియోస్ అయితే పెట్టాము, ఇంకా పెడుతూనే ఉంటాము ఎప్పటికీ కూడా వీళ్ళ షాప్ నుంచి. ఎందుకంటే తక్కువ ప్రైస్లో మంచి కలెక్షన్ ఇప్పుడు సేల్ చేసుకునే వాళ్ళు కూడా మనం తక్కువలో మంచివి కానీ షేర్ చేస్తుంటే వాళ్ళు కూడా మంచి సపోర్టివ్గా అయితే ఉంటుందన్నమాట. సో అందుకే మ్యాక్స్ అయితే మేము ట్రై చేస్తూ ఉంటామండి. చేసి అలాగా షాప్స్ నుంచి మీకు వీడియోస్ అనేది అయితే ప్రజెంట్ చేస్తూ ఉంటున్నాము.
ఇది డోలా పార్ట్ 1 అండి. పార్ట్ 2 ఉంది, పార్ట్ 3 ఉంది, పార్ట్ 4 ఉంది.
డోలా పార్ట్ 1. ఓకే, 4 పార్ట్సా? అయితే ఫస్ట్ పార్ట్ అయిపోయిందా దీంతో మనకి?
ఈ రెండు బండిల్స్ ఉన్నాయి.
ఇంకా 2 బండిల్స్ అయితే ఉన్నాయి. ఓకే, ఇంకా ఫస్ట్ పార్ట్లో 2 బండిల్స్ ఉన్నాయి, చూసేద్దామండి. సో చూసేసండి, 4 పార్ట్స్ అంటే డోలా ఈరోజు మనకి అన్లిమిటెడ్ కలెక్షన్ మొత్తం కూడా. అదిగో అసలు హైలైట్ అండి. ఇంకా అయితే ఇంకెన్ని అద్భుతాలు చూస్తాం మనం అసలు. డిజైన్స్ అయితే నిజంగా దేనికి తగ్గేదేలే అన్నట్టుగా ఉంది కలెక్షన్ అయితే. చూడండి, మంచి గ్రీన్ లైట్ యాపిల్ గ్రీన్ మీద మంచి పింక్ కలర్ ఫ్లవర్స్ డిజైన్ అయితే హైలైట్ చేసేస్తున్నారు. అసలు చాలా అల్టిమేట్ అనమాట. ఎల్లో పింక్ బ్లూ అనేది. ఇది చూడండి, డార్క్ బ్లూ మీద మనకి ఫుల్ కలంకారీ డిజైన్. ఇంక ఇట్లా బార్డర్ కూడా మనకి మంచిగా అయితే హైలైట్ చేసేసారు. ఫుల్ కలంకారీ కాన్సెప్ట్ అయితే వస్తుంది. సో ఫస్ట్ ఎవరైతే చూస్తారో వాళ్ళ లక్ అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి కలెక్షన్ కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా మన శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేయాల్సిందే అండి. ఎందుకంటే ఒక్కసారి కానీ వస్తే ఇంక రిపీటెడ్ మీరే వస్తారు. మళ్ళీ అసలు వీడియోస్తో కూడా మీకు సంబంధం ఉండదు, ఇంకా మీరే ఫోన్స్ చేసేస్తారు, అన్న ఈ రోజు ఏ కలెక్షన్ తెచ్చారు, ఈ రోజు ఏ కలెక్షన్ తెచ్చారు అని. సో అన్ని కలెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయి మనకి మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళ దగ్గర నుంచి. ఎప్పటికప్పుడు మంచి మంచి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. అదిగో చూస్తున్నారా? కానీ ఇలాంటి అప్డేట్స్ అన్నీ మీరు రెగ్యులర్గా చూడాలంటే ఏం చేయాలండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ANU TRENDS & VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసుకోండి. వావ్, ఎంత బాగుంది కదా, వైట్కి లైట్ బ్లూ, దాని మీద మళ్ళీ మనకి ఇట్లా రివర్స్ వేవ్స్ డిజైన్, ఇదైతే డిజిటల్ ప్యాటర్న్. సేమ్ కాన్సెప్ట్లోనే ఇంకొక కలర్, మంచి చీకు కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అసలు అల్టిమేట్ అనమాట ఇంకా కలెక్షన్ అయితే మనకి. అదిగో సేమ్ ప్యాటర్న్లోని blue, light and dark blue combination. Almost borders అయితే మీరు చూసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ డిజిటల్ ప్యాటర్న్ అయితే వస్తుంది. బట్ ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, నెక్స్ట్ గ్రీన్ కలర్, లైట్ పెసర్ గ్రీన్ కలర్. ఇది కూడా మనకి different blue and green combination. చాలా లంది బోర్డర్, డబుల్ బోర్డర్ స్టైల్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి డోలాలే అండి. ఈరోజు కలెక్షన్ అంతా డోలానే మనకి ఇంకా. సో డోలా వర్షం అనమాట, డోలా తుఫాన్, డోలా సునామీ అని పెట్టుకుందాం ఇవాళ మొత్తం కూడా. ఇంకా మనం శ్రీకృష్ణ సారీస్ వాళ్ళ దగ్గర నుంచి ఆల్రెడీ బయట వర్షం అయితే పడతానే ఉంది ఇంత ఎండలో కూడా. సో అట్లాగే మనకి ఏంటంటే ఇక్కడ శ్రీకృష్ణ సారీస్ వారు డోలా సునామీని అనౌన్స్ చేసేసారు. ఇంక ఇవాళ అయితే కలెక్షన్ అనేది మొత్తం కూడా ఇంక ఇదే ఉంటుంది మనకి. చూసుకోవచ్చు, 4 పార్ట్స్ అయితే అండి. ఇది వచ్చేసరికి మనకి ఫస్ట్ పార్ట్ అనమాట. అసలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూస్తున్నారో ఫస్ట్ పార్ట్లో కూడా మనకి చాలా కలెక్షన్ అయితే ఇస్తున్నారు. అండ్ ఈ కలెక్షన్లో మీరు ఏదైనా తీసుకోండి, కేవలం 400 రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. దయచేసి వినండి, వీడియో అనేది క్లియర్గా వింటే ఇంకా డౌట్స్ అనేది అయితే ఏమీ రాదు. ఇంకో డార్క్ బ్లూకి పింక్ కలర్ విత్ నెమలి డిజైన్ వస్తుంది. మంచి ఆనియన్ పింక్ గ్రీన్ కలర్ అండి. సో ఇది వచ్చేసరికి పింక్ కలర్కి gold zari border with waves design అయితే వస్తుంది. ఇదిగో ఇట్లా డిజిటల్ డిజైన్ ఉంది. లైట్ క్రీమ్ కలర్ మీద మనకి లైట్ బ్లూతోని వావ్ ఇచ్చి ఉండే లావెండర్ కలర్ లవర్స్. సో చాలా మంది ఉన్నారు లావెండర్ కలర్కి. ఇగో లావెండర్లో కూడా మనకి అప్ టు నీస్ లెంత్ వరకు బోర్డర్ వస్తుంది. అండ్ ఇది mustard yellow colour, mango yellow అంటాం కదా, ఆ కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ బాందిని కాన్సెప్ట్ అండి, భలే ఉంది ఇదైతే. మంచి రెడ్ కలర్ మీద ఫుల్ కాన్సెప్ట్ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్. నెక్స్ట్ ఇది చీకు కలర్ అండి. సో ఇంకా అట్లా కలర్స్ డిజైన్స్ అయితే వస్తూనే ఉంది. Bottle green. Next ఇది వచ్చేసరికి లైట్ గ్రీన్ అండి, పెసర్ గ్రీన్ అంటాం కదా, అండ్ నేవీ బ్లూ. సో ఇది పార్ట్ 1 అయిపోయింది. ఓకే, సో పార్ట్ 1 అయితే అయిపోయిందండి. ఇందులో ఏవైనా తీసుకోండి, 400 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. పార్ట్ 2 డోలా కలెక్షన్కి అయితే వెళ్ళిపోతుంది. సపరేట్ చేయకుండా మనకు ఆ ప్రైసెస్కి ఇచ్చేయడం కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైస్లో వస్తుంది. యాక్చువల్గా అయితే ఇవేంటంటే సపరేట్ చేస్తారు. సో చూస్తున్నారా ఇవన్నీ కూడా. సో చూస్తున్నారండి, ఇక్కడ మనం తీస్తూనే ఉన్నాం వీడియో, బట్ అక్కడ ఏంటంటే ఇంకా కస్టమర్స్తో అయితే బిజీగానే ఉన్నారు. ఆన్లైన్ ఆఫ్లైన్ సో ఎలా ఎవరికి కావాలన్నా కూడా హ్యాపీగా అయితే తీసేసుకోవచ్చు అనమాట మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళ దగ్గర. టైం ఇంత అయినా కూడా పాపం ఈవెన్ వాళ్ళ లంచ్ కూడా అవ్వలేదు, కానీ మనకి ఇటు ఆన్లైన్ ఆఫ్లైన్ ఒక్కరోజు సెలవు వచ్చేసరికి షాప్కి పాపం వాళ్ళకి కొంచెం అంటే నిన్న పర్మిషన్ లేదు, లేకపోతే నిన్న కూడా ఓపెన్ చేసేసేవాళ్ళే షాపు. ఇది పళ్ళు పాట అండి. సారీ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. బాగుంది. అది బ్లౌజ్ ఇదిగో ఇట్లా వస్తుంది. ఓకే, అసలు భలే ఉన్నాయండి, చెప్తున్నాను కదా, ఇంకా దేనికి అదే హైలైట్, ఒక దానిని మించి ఒకటి వస్తుంది. ఈ డిజైన్స్ ఫ్లవర్స్ కూడా మీకు మారుతున్నాయి, అబ్జర్వ్ చేసుకున్నట్లయితే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో అయితే వస్తుంది. ఇదిగో ఇట్లా గ్రీన్ మనం ఆల్రెడీ ఒకటైతే ఓపెన్ చేసాము. సో ఎవరికైనా కావాలి అంటే సిస్టర్స్ ఉంటే హ్యాపీగా సేమ్ కావాలి అంటే పిక్ చేసుకోండి. నెక్స్ట్ ఇదిగో ఇది కూడా మనకి 3 సారీస్ అయితే ఉన్నాయి సేమ్. అంటే నాకు ఇప్పుడు మైండ్లో ఉంది, ఇప్పుడే తీసాను కాబట్టి చెప్పాను.
సో ఎవరికైనా కావాలంటే కొంచెం ఫాస్ట్గా తీసుకోవచ్చు. మేడం అప్పుడు 3 ఉన్నాయి కదా అంటే ఏం చేయలేను, ఫస్ట్ ఎవరు కాల్ చేస్తే వాళ్ళకి వెళ్ళిపోతాయండి సారీస్ అనేది. సో అందుకే కొంచెం ముందుగా ఫాస్ట్గా తీసుకున్న వాళ్ళకి అసలు 400 రూపాయలకి ఏమొస్తుందండి, చక్కగా మంచి డోలా చీరలు అయితే ఇచ్చేస్తున్నారు. ఎక్కడైనా ఉంటే మీ ప్రింట్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉంటే మీకు ఆల్రెడీ చూపించేసాం అక్కడ. సో మళ్ళీ చెక్ చేయడం ఇవ్వడం అని అయితే ఉండదు. ఇది చూడండి ఎంత డిఫరెంట్ ఉంది, అదిగో వావ్ సూపర్ అనమాట. సో మంచి కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్గానే భలే ఉంది. సారీ అంతా కూడా ఇట్లా క్రాస్ డ్రాప్ డిజైన్.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.